న్యూజెర్సీలో అరెస్టు చేసిన తెలుగు స్టూడెంట్స్ను ఎలిజబెత్ ప్రాంతంలోని immigration కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ డిటెక్షన్ సెంటర్లో ఉంచారు. నార్త్ అమెరికన్ తెలుగు సొసైటీ బృందం శ్రీనివాసరావు అటార్నీతో ఎలిజబెత్ డిటెన్షన్ సెంటర్లోని తెలుగు స్టూడెంట్స్ను కలిశారు. ఒక్కొక్క రూమ్లో ఇద్దరు స్టూడెంట్స్తో పాటు మెక్సికన్, ఇతర దేశాలకు సంబంధించిన వారిని ఉంచారు. 5,000 అమెరికన్ డాలర్లతో కూడిన వ్యక్తిగత బాండ్, అలానే ఇద్దరు లీగల్ అమెరికన్ immigration ఉన్నవారి పూచితో షరతులతో కూడిన టెంపరరీ బెయిల్ను ఇవ్వనున్నారు. immigration జడ్జిలు అందుబాటులో లేనందున మరికొన్ని రోజులు డిటెన్షన్ సెంటర్లలోనే స్టూడెంట్స్ను ఉంచనున్నారు. ఇప్పటికే అమెరికాలోని వివిధ తెలుగు సంఘాలు తమ వంతు సహాయాన్ని అందిస్తున్నాయి. అమెరికాలోని నకిలీ university కేసులో అరెస్టులు కొనసాగుతున్నాయి. దాదాపు అమెరికాలోని 8 రాష్ట్రాల్లో తెలుగు విద్యార్థులు పోలీసుల నిర్బంధంలో ఉన్నట్లు తెలుస్తోంది. న్యూజెర్సీలో డిటెన్షన్ సెంటర్లో పోలీసుల అదుపులో ఉన్న తెలుగు విద్యార్థులను తెలుగు సంఘాల ప్రతినిధులు పరామర్శించారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు కావడంతో డిటెన్షన్లో ఉన్న విద్యార్థులను విడిచిపెట్టడానికి కనీసం 4 వారాల సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఒక్కొక్కరికి $5,000 పాటు పౌరసత్వం ఉన్నవారు ఇద్దరు హామీ ఇస్తే బెయిల్ వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అక్కడి న్యాయ నిపుణులు చెబుతున్నారు. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు కంగారు పడాల్సిన పని లేదని, ఆలస్యంగానైనా విద్యార్థులంతా బయటకొస్తారని తెలుగు సంఘాల ప్రతినిధులు ధైర్యం చెబుతున్నారు. అమెరికాలో అరెస్టైన తెలుగు విద్యార్థుల్ని బెయిల్పై విడిపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుగు విద్యార్థుల అటార్నీ శ్రీనివాస్ ఫోన్ లైన్లో మనకు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి సార్.
తెలుగు విద్యార్థుల్ని విడిపించడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయండి?
ప్రస్తుతం వీళ్ళందరికీ మామూలుగా కొంతమందిని డిటెన్షన్ చేశారు. ఈ డిటెన్షన్ చేసినప్పుడు వీళ్ళందరికీ ఎన్టీఏ ఇస్తారు. ఎన్టీఏ అంటే నోటీస్ టు అపియర్. సో ఆ నోటీస్ టు అపియర్ కనుక ఎవరైతే సర్వ్ చేస్తారో, ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరూ immigration జడ్జి ముందుకు వచ్చేంత వరకు వాళ్ళకి బెయిల్ ఇవ్వడానికి కుదరదు. అది బెయిల్ ఇవ్వాలంటే immigration జడ్జెస్ కేసు బ్యాక్లాగ్ చాలా ఉంది కాబట్టి వాళ్ళు కేసు immigration జడ్జిని అసైన్ చేయాలి ఈచ్ కేసుకి. ఇలా చేయటానికి కనీసం 30 రోజుల నుంచి 45 రోజులు పట్టచ్చు. దాన్ని అది ఒక పెద్ద విషయంగా ఉన్నది. దీని ద్వారా మేము అడుగుతుంది ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ కానీ state governments both Telangana as well as Andhra Pradesh governments అప్రోచ్ అయ్యి ఏదో గవర్నమెంట్ ద్వారా తొందరగా ఈ కేసెస్ ని ఎక్స్పడైట్ ప్రాసెస్ చేయడానికి వీలుంటే అదొకటి చేయొచ్చు. రెండో ఆప్షన్ ఏంటంటే మేము వీళ్ళందరి తరఫున కేసులు ఫెడరల్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ లో గవర్నమెంట్ కి వ్యతిరేకంగా సూట్ ఫైల్ చేయమని అడుగుతున్నాము. ఈ రెండు కనుక చేస్తే త్వరితగతంగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఎంతమంది తెలుగు విద్యార్థులు ఈ డిటెన్షన్ సెంటర్స్ లో ఉన్నట్టుగా సమాచారం ఉంది?
ఇప్పటి వరకు ఎవరు కూడా కరెక్ట్ స్టోరీ ఇంతవరకు రావట్లేదు. ఆల్మోస్ట్ లైక్ 200 పీపుల్ ఉన్నట్లు మాకు తెలుస్తుంది ఇంతవరకు సమాచారం. కాకపోతే ఖచ్చితంగా మాత్రం 60-70 మంది నుంచి మాత్రం మాకు దగ్గరికి మాకు ఏజెన్సీ అదే నాట్స్ ఆర్గనైజేషన్ కాల్ చేసిన వాళ్ళు సుమారు 60 నుంచి 70 మంది దాకా ఉన్నారు.
ఓకే, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా చాలా మందికి కూడా ఈ నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మరి ఇంకా ఎంతమందికి ఈ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది? ఇప్పటిదాకా నోటీసులు ఇచ్చిన వారిని రక్షించేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
అంటే ఇప్పటి వరకు ఎవరినైతే కస్టడీలోకి తీసుకున్నారో వాళ్ళందరికీ నోటీస్ టు అపియర్ ఇచ్చారు. కొంతమంది విద్యార్థులు తెలివిగా ఏం చేశారంటే ఈ ఎన్టీఏ ఇచ్చినప్పుడు మేము తీసుకోము అంటే నోటీస్ టు అపియర్ ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకోవడానికి రిజెక్ట్ చేశారు. వాళ్ళు చేసినప్పుడు కొంతమంది విద్యార్థుల్ని బెయిల్ మీద విడుదల చేశారు. అలా విడుదల చేసిన విద్యార్థులు ఒక్కళ్ళని మాత్రమే మాకు తెలిసింది ఇంతవరకు. మిగతా విద్యార్థిని నేను ఇవాళ మాట్లాడాను, లోపల 6 విద్యార్థులతో మాట్లాడాను, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గురించి మాట్లాడితే అందులో ఒక విద్యార్థి నోటీస్ తీసుకోకపోయినప్పటికీ వాళ్ళకి తెలిసిన ఎవరో రిలేటివ్స్ ఇక్కడ లేరని చెప్పి అతనికి బెయిల్ ఇవ్వటానికి ఆఫీసర్ నిరాకరించాడు. సో ఆ కేసు కూడా జడ్జి ముందుకు వస్తే గానీ ఎవరు, సో దాని మీద మళ్ళీ మండే గానీ అలా ట్యూస్డే గానీ వాళ్ళ కోర్టులో మేము పర్స్యూ చేయడానికి ట్రై చేస్తున్నాం అతనికి. మిగతా వాళ్ళకి మాత్రం జడ్జి కేసు పర్స్యూ చేస్తేనే ఇస్తారు, జడ్జి ముందుకు కేసు వస్తేనే వాళ్ళకి బెయిల్ రావడానికి అవకాశం ఉంటుంది.
శ్రీనివాస్ గారు, మొత్తం ఈ అమెరికాలోని 8 రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ తెలుగువారు విద్యార్థులు ఇలా ఇబ్బందుల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. వీరు ఒకవేళ భయపడి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి కొంతమంది విద్యార్థులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అంటే ఎన్టీ అందుకోవడానికి కూడా సిద్ధంగా లేకుండా తప్పించుకొని ఎలాగైనా తప్పించుకొని బయటపడాలని చూస్తున్నవారు, వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇవాళ చాలా మంది మేము నాట్స్ గ్రూప్ వాళ్ళు ఇవాళ ఒక కాన్ఫరెన్స్ కాల్ చేశారు. అందులో ఇలా స్టూడెంట్స్ నోటీస్ తీసుకున్న స్టూడెంట్స్ కూడా వాళ్ళు వచ్చారు ఫోన్ కాల్లోకి. నేనేం చెప్తున్నానంటే వాళ్ళందరూ భయపడాల్సిన పని లేదు. ఎవరైతే నోటీస్ టు అపియర్ ఇచ్చిన వాళ్ళే వాళ్ళు భయపడాలి, కానీ నోటీస్ టు అపియర్ కనుక సర్వ్ చేయకపోతే they don't have to worry. If they want to leave they can leave. కానీ ఒక 2 రోజుల వరకు వెయిట్ చేసి ఏదన్నా ఇది కోర్టులో కనుక ఛాలెంజ్ చేయడానికి వీలుంటే కోర్టులో కనుక ఛాలెంజ్ చేస్తే ఈ మొత్తం ప్రాసెస్ మీద స్టే తీసుకురావడానికి వీలుంటుంది. ఇంజంక్షన్ ఫెడరల్ గవర్నమెంట్ వ్యతిరేకంగా ఆ ఇంజంక్షన్ కనుక తీసుకొని వస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఒక సొల్యూషన్ ఉంటుంది అనేది మా ఆలోచన.
శ్రీనివాస్ గారు, అంటే చాలా మంది ఇప్పుడు అంటున్నది ఏంటంటే ఈ నకిలీ వర్సిటీని పెట్టి ఇలా వలవేసి పట్టుకుందాం అనే ఆ ఇంటెన్షనే అసలు రాంగ్, ఈ విధంగా ప్రయత్నించడం తప్పు విద్యార్థుల మీద అని చెప్పే వాదన వస్తుంది.
మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఈ వాదన మీదే ఫెడరల్ కోర్టులో ఛాలెంజ్ చేయడానికి వీలుంటుంది. మామూలుగా అయితే ఎవరన్నా తప్పు చేస్తే తప్పు చేసిన వాడిని ఇద్దరిని పట్టుకోవచ్చు, కానీ ఇది ప్రభుత్వమే అలా చేసిందనే దాని మీదే వీళ్ళందరికీ ఒక అవకాశం ఉంటుందనేది ఇక్కడ అందరు లాయర్స్ ఒపీనియన్. అందువల్ల ఈ ఫెడరల్ కోర్టులో అలా ఛాలెంజ్ చేస్తే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఇంజంక్షన్ రావడానికి అని ఉంది.
అలానే ఇద్దరు స్టూడెంట్స్ కమిషన్ ఇచ్చి మరికొంతమంది స్టూడెంట్స్ ను జాయిన్ చేశారనే వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం? ఆ స్టూడెంట్స్ ని మీరు ఐడెంటిఫై చేశారా?
ఇప్పుడు ఒక 8 మంది స్టూడెంట్స్ ని వాళ్ళు సపరేట్ చేసి వాళ్ళందరినీ మాత్రము ఫెడరల్ కోర్టులో రేపు మండే 1:30కి వాళ్ళ మీద ఫెడరల్ కోర్టులో ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నారు. ఒక అబ్బాయి నూనె అని అతను లాస్ట్ నేమో, అతను వాళ్ళ మేనమామ నాతో మాట్లాడారు, వాళ్ళ కజిన్ కూడా నాతో మాట్లాడారు. వాళ్ళు చెప్పడం ఏంటంటే అతను ఫ్రెండ్స్ నే రిఫర్ చేశాడు కానీ డబ్బులు ఏమి తీసుకోలేదండి అని చెప్తున్నారు. కాకపోతే పేపర్స్ లో మాత్రం డిఫరెంట్ గా ఎలిగేషన్స్, చార్జ్ షీట్స్ లో డిఫరెంట్ ఎలిగేషన్స్ వచ్చినాయి. మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు కనుక చేయకపోతే స్ట్రాంగ్ గా నిలబడి ఛాలెంజ్ చేయమని అడుగుతున్నాము. గవర్నమెంట్ మాత్రం యుఎస్ గవర్నమెంట్ వాళ్ళందరికీ 8 మందికి గవర్నమెంట్ లాయర్స్ అపాయింట్ చేసింది. ఎందుకంటే క్రిమినల్ కేసుల్లో అమెరికాలో లాయర్ని కనుక ఎఫర్ట్ చేసుకోలేకపోతే లాయర్ని పెడతారు. immigration కేసుల్లో మాత్రం లాయర్ని పెట్టరు. immigration కేసుల్లో వాళ్ళంతా వాళ్లే లాయర్లు చూసుకోవాలి, లేదా వాలంటీర్ ఆర్గనైజేషన్ ఎవరన్నా లాయర్లు రావాలి. సో అది వాళ్ళ వరకు ఫెడరల్ డిఫెండెంట్ పబ్లిక్ డిఫెండర్స్ ని అపాయింట్ చేశారు కాబట్టి వాళ్ళు భయపడాల్సిన పని లేదు. కానీ నిజం ఎంతో ఇంతవరకు మనకు తెలియదు. ఆ కేసులో డబ్బులు తీసుకున్నారా లేదా అనేది విచారణ జరిగితే గానీ తెలియదు. వాళ్ళ 8 మందికి మాత్రం క్రిటికల్ గానే కేసు కింద లెక్క.
రైట్, thank you Srinivas గారు. అమెరికాలో నకిలీ university కేసు అరెస్టులు కొనసాగుతున్నాయి. దాదాపు అమెరికాలోని 8 రాష్ట్రాలలో తెలుగు విద్యార్థులు పోలీసుల నిర్బంధంలో ఉన్నట్లు తెలుస్తోంది. న్యూజెర్సీలో డిటెన్షన్ సెంటర్లో పోలీసుల అదుపులో ఉన్న తెలుగు విద్యార్థులను తెలుగు సంఘాల ప్రతినిధులు పరామర్శించారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు కావడంతో డిటెన్షన్లో ఉన్న విద్యార్థులను విడిచిపెట్టడానికి కనీసం 4 వారాల సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఒక్కొక్కరికి $5,000 పాటు పౌరసత్వం ఉన్నవారు ఇద్దరు హామీ ఇస్తే బెయిల్ వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అక్కడి న్యాయ నిపుణులు చెబుతున్నారు. సూర్యాపేటకు చెందిన ఓ విద్యార్థి విడుదల కోసం ఆయన భార్య ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు కంగారు పడాల్సిన పని లేదని, ఆలస్యంగానైనా విద్యార్థులంతా బయటకు వస్తారని తెలుగు సంఘాల ప్రతినిధులు ధైర్యం చెబుతున్నారు. అయితే బెయిల్ పొందిన వారికి కాలికి జియో ట్యాగ్లు వేసి విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి.
నేను immigration ప్రాక్టీస్ చేస్తాను. ఇక్కడ ఎలిజబెత్లో immigration డిటెన్షన్ సెంటర్ దగ్గరకు వచ్చాము. మేము నాట్స్ తరఫున immigration డిటెన్షన్ సెంటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ లోపల ఉన్న 6 తెలుగు విద్యార్థుల్ని మాట్లాడాము, కలిసాము. ఇంకా చాలామంది ఉన్నారు, కానీ సమయభావం వలన అందరినీ కలవలేకపోయాము. సో వాళ్ళు చెప్పిన వాళ్ళ దగ్గర నుంచి అన్ని రకాల వివరాలు తెలుసుకున్నాము. మేము వాళ్ళ తల్లిదండ్రులకును అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మీరు భయపడవలసిన అవసరం లేదు. దీన్ని చట్టపరంగా ఉన్న అన్ని అవకాశాలని పరిశీలించి అన్ని తెలుగు సంఘాలతోనూ నాట్స్తోనూ కలిపి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి కావాల్సిన విధంగా ఫైట్ చేయడానికి ఉన్న ఆలోచన విధానాన్ని రూపకల్పన చేస్తున్నాము.
ఇక్కడ ఏంటంటే అన్ని స్టేట్స్లో కూడా మన వాళ్ళని అరెస్ట్ చేసి డిటెన్షన్ సెంటర్స్లో పెట్టారండి. దానికోసం మన లాయరు శ్రీనివాస్ జొన్నలగడ్డ గారితో మనం సంప్రదించి ఆయన సహాయంతో నాట్స్ హెల్ప్ లైన్కి అనేకమైన కాల్స్ వచ్చినాయి. సో వీళ్ళందరినీ కూడా మేము ఒక డేటాబేస్లో తయారు చేసి వీళ్ళందరితో కూడా మనం టచ్లో ఉండి హెల్ప్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాము.
మా ముఖ్య విన్నపం ఏంటంటే, మీరు తల్లిదండ్రులు కానీ వాళ్ళ వెల్ విషర్స్ ఎవరు కొంచెం కంగారు పడద్దు. ఇది అమెరికాలో immigration సమస్య ఉన్నప్పుడు ఈ వీళ్ళందరినీ డిటెన్షన్ సెంటర్ అని దాంట్లో పెడతారండి. అది జైలు కాదు. చాలామంది అపోహలు పడి మా వాళ్ళందరినీ జైల్లో వేశారు అది ఇది అని. ఏదైనా తాత్కాలికమైన సమస్య ఉన్నప్పుడు immigration మీద ఈ డిటెన్షన్ సెంటర్స్లో పెడతారు జనరల్గా. ఏమి సమస్య ఏమి లేనప్పుడు వాళ్ళని రిలీజ్ చేసేస్తారు ఎమ్మటే. సో దయచేసి మా చిన్న విన్నపం, భయాందోళన చెందొద్దు.
నా